న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. ఉద్యోగుల కుటుంబాలకు ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ శుభవార్త చెప్పింది. సంస్థ రెండు వందల ముప్పై ఏడవ సమావేశంలో ఉద్యోగుల డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ స్కీమ్లో కీలక మార్పులను తీసుకువచ్చింది. కుటుంబాలు డెత్ క్లెయిమ్లు ఫైల్ చేయడానికి సులభతరం చేయడం, ఇన్సూరెన్స్లో చెల్లింపులను పెంచడం, ప్రతి ఏడాది మరిన్ని కుటుంబాలకు సహాయం చేయడానికి కవరేజీని విస్తరించడం లక్ష్యంగా సవరణలు చేసింది. Provident fund retirement savings tools emergency ఫండ్గా ఇది పనిచేస్తుంది. జీతం పొందే ఉద్యోగులు కష్ట సమయాలలోని ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడేందుకు, రిటైర్మెంట్ తర్వాత మంచి భవిష్యత్తుకు హామీ ఇస్తుంది. సంస్థ ప్రకటించిన తాజాగా అప్డేట్స్ ఏంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. ఎంప్లాయిడ్ లింక్డ్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద ఏడు లక్షల వరకు జీవిత బీమా కవరేజ్ అందిస్తుంది. ఇందుకోసం ఉద్యోగులు ప్రీమియం కూడా చెల్లించవలసిన అవసరం లేదు. ఇది విలువైన ఆర్థిక రక్షణ అయినప్పటికీ చాలా మంది ఉద్యోగులకు దీని గురించి తెలియదు. Employees Provident Fund and Miscellaneous Provisions Act nineteen fifty two కింద ఈడీఎల్ఐ స్కీమ్ పనిచేస్తుంది. ఇది సంఘటిత రంగంలోని ఉద్యోగులకు జీవిత బీమా కవరేజీను నిర్ధారిస్తుంది. బీమా ప్రీమియం నామమాత్రంగానే ఉంటుంది. ప్రతి ఉద్యోగికి నెలకు గరిష్టంగా డెబ్బై ఐదు ఛార్జీ ఉంటుంది. ఇవి కూడా ఉద్యోగి చెల్లించవలసిన అవసరం ఉండదు. వారి పనిచేసే యాజమాన్యులే దీన్ని భరిస్తాయి. ఒక ఉద్యోగి తన సర్వీసులో ఉండగానే మరణించినట్లయితే అతనికి చట్టబద్ధమైన నామినీ లేదా వారసులు బీమా సొమ్మును పొందేందుకు అర్హులవుతారు. ప్రస్తుతం ఈ స్కీమ్ కింద కనీసం రెండు పాయింట్ ఐదు లక్షలు, గరిష్టంగా ఏడు లక్షలు మరణించిన ఉద్యోగి కుటుంబానికి చెల్లిస్తారు. గత పన్నెండు నెలల్లో ఉద్యోగి సగటు నెలవారీ జీతం ఆధారంగా తుది మొత్తాన్ని లెక్కిస్తుంటారు. ఈపీఎఫ్ఓ సభ్యులందరూ ఆటోమేటిక్గా ఈడీఎల్ఐ స్కీమ్కు అర్హులవుతారు. మొత్తం ప్రీమియంను యాజమాన్యం భరిస్తుంది. కాబట్టి ఉద్యోగులు ఎలాంటి అదనపు కాంట్రిబ్యూషన్లు చెల్లించవలసిన అవసరం ఉండదు. ప్రీమియంను ఉద్యోగి ప్రాథమిక నెలవారీ వేతనంలో సున్నా పాయింట్ ఐదు శాతంగా లెక్కిస్తారు. ముఖ్యంగా ఈ బీమా కవరేజ్ స్వాతంత్రంగా ఉంటుంది. గతంలో ఈడీఎల్ఏ స్కీమ్ కింద గరిష్టంగా ఆరు లక్షల బీమా చెల్లింపు ఉంటుండేది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లోని సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఈ మొత్తాన్ని సవరించి కనీసం చెల్లింపు రెండు పాయింట్ ఐదు లక్షలకు, గరిష్టంగా ఏడు లక్షలకు పెంచింది. ఉద్యోగుల అకాల మరణం సంభవిస్తే వారి కుటుంబాలకు మరింత ఆర్థిక భద్రత కల్పించడమే దీని లక్ష్యం. ఈడీఎల్ఐ స్కీమ్ కింద బీమా మొత్తాన్ని క్లెయిమ్ చేసేందుకు నామినీలు లేదా చట్టబద్ధమైన వారసులు ఫారం ఫైవ్ ఐఎఫ్తో పాటు ఉద్యోగి మరణ ధృవీకరణ పత్రం, నామినేషన్ రుజువు వంటి అవసరమైన పత్రాలను సమర్పించాలి. పూర్తి చేసిన క్లెయిమ్ ఫార్మును సపోర్టింగ్ డాక్యుమెంట్లతో పాటు సంబంధిత ఈపీఎఫ్ఓ కార్యాలయంలో సమర్పించాల్సి ఉంటుంది.